జై గురుదత్త అండి. అందరికీ నమస్కారం. దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో ముందుకు సాగుతున్న శ్రీ గురుచరిత్ర పారాయణము ఈరోజు నలభై తొమ్మిదవ అధ్యాయం చదువుకుంటున్నాం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోక రక్షక దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోక రక్షక కామధేను కల్పవృక్ష కామిత ఫలదాయక కామధేను కల్పవృక్ష కామిత ఫలదాయక దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోక రక్షక త్రిభువనలోక రక్షక త్రిభువనలోక రక్షక అని దత్తాత్రేయ స్వామికి నమస్కరించుకుంటూ ఇప్పుడు పారాయణం చదువుకుంటున్నాం. నామధారకుడు ఆ సిద్ధముని పాదములకు నమస్కరించి చేతులు జోడించి ఇట్లు ప్రశ్నించుచున్నాడు. త్రిమూర్తి అవతారమైన గురుమూర్తి భారతదేశమున ఎన్నియో క్షేత్రములుండగా గంధర్వ నగరముననే చాలా కాలము నివసించుటకు ఏమి కారణము? దయ ఉంచి ఆ క్షేత్ర మహాత్యమును నాకు సమగ్రముగా సెలవిండు అని ప్రార్థించగా సిద్ధముని ఇట్లు చెప్పుచున్నాడు. శ్రోతలారా, శ్రద్ధతో గంధర్వ నగర మహిమను వినుడు. ఒక సంవత్సరము ఆశ్వయుజ బహుళ చతుర్దశి దీపావళి మహోత్సవం సమీపించెను. గురుమూర్తి శిష్యులను పిలిచి, మనము కాశీ, గయా, ప్రయాగులను త్రిస్థలములకు యాత్రకు పోదుము అనిరి. శిష్యులు గురుమూర్తి వాక్యమును విని, స్వామి, మేము సకుటుంబముగా వచ్చెదము, యాత్రకు తగిన సన్నాహము చేసుకుందుము అనిరి. అందుకు స్వామివారు నవ్వి, మన గ్రామమునే కాశీ, గయా, ప్రయాగులు కలవు. మీరు యాత్రకు వేరు ఏమీయూ ప్రయత్నము చేయ అవసరము లేదు, రండి అని స్వామివారు శిష్య సమేతముగా సంగమమునకు వెళ్ళి స్నానమునర్చి శిష్యులతో, ఈ సంగమము ప్రయాగతో సమానము. భీమానదిలో అమరజానది కలియుటచే ఈ క్షేత్రము గంగా యమునలు కలిసిన తీర్థరాజం వలె అంతటి మహిమ కలది. ఇచ్చట అమరజానది ఉత్తరవాహిని అగుటచే ఇది కాశీతో సమానము. ఈ క్షేత్రమున ఎనిమిది తీర్థములు గలవు. ప్రత్యేకంగా ప్రతి తీర్థము యొక్క మహిమ ఎంతవారికి సమగ్రముగా చెప్పశక్యము కాదండ్రి.
స్వామివారి వాక్యం విని, స్వామి, ఈ అమరజా నది ఎట్లు ఉద్భవించును? ఈ నదికి అమరజా నది అను పేరు ఎందుకు వచ్చునో సెలవిండు అని అడుగ్గా గురుమూర్తి శిష్యులతో ఇట్లు చెప్పుచున్నారు. శిష్యులారా, మంచి ప్రశ్న వేసితిరి, వినుడు. పూర్వము జాలంధరుడు అను రాక్షసుడు దేవతలందరినీ యుద్ధమున పరాభవించును. అనేక మంది దేవతలు అతనిచే సంహరింపబడి ఇంద్రుడు చేయునది లేక కైలాసమునకేగి ఈశ్వరునితో, దేవా, జాలంధరునిచే దేవతలు సంహరింపబడిరి. నా స్వర్గస్థానమును కూడా అతడు అపహరించును. మేము రాక్షసులను సంహరించినను వారి రక్తబిందువుల్లో ఉండి అసంఖ్యాకముగా రాక్షసులు పుట్టి మాతో యుద్ధమనర్చుచున్నారు. లోకమంతయు రాక్షసులచే వ్యాప్తమయ్యను. కాన మిమ్ములను శరణు పొందుచున్నాను. దయవుంచి రాక్షసులను సంహరించి మమ్ము కాపాడుడు. మరణించిన దేవతల తిరిగి ఏ ఉపాయమున చేతనైనను జీవింపచేయుడని ప్రార్థించెను. ఈశ్వరుడు కరుణించి రాక్షసులను దునుమాడ తాను రౌద్ర రూపము దాల్చి బయలుదేరుచు ఇంద్రునకు అమృతరసపూరితమైన ఒక ఘటమును ఇచ్చి అందులో అమృతమును మృతులైన దేవతల మీద ప్రోక్షించుము, వారు తిరిగి బ్రతకగలరు అని చెప్పెను. ఇంద్రుడు అందల అమృతమును మృతులైన దేవతల మీద చల్లగా వారు జీవించిరి. మిగిలిన అమృతమును ఇంద్రుని హస్తమున ఉన్న ఘటము నుండి భూమిపై పడెను. అదియే మహాప్రవాహమై అమరజా నది అను రూపముగా ప్రసిద్ధిగాంచినది. ఇట్టి నది యందు ఎవ్వరు భక్తితో స్నానము నర్చెదరో వారికి కాలమృత్యువు లేదు. ఇక అపమృత్యువు ఎట్లు రాగలదు? ఈ నదిని స్నానమునర్చిన దుఃఖములు, రోగములు, బ్రహ్మహత్యాది పాతకములు నశించును. ఇట్టి సంజీవిని నది భీమానదితో కలిసి సంగమమయ్యను. కాన ఈ క్షేత్రము ప్రయాగుతో సమమని వేరుగా చెప్పనవసరము లేదు. వైశాఖ, కార్తీక, మాఘమాసములందు ఇచ్చట స్నానమునర్చిన వారు ఇహలోకమున సుఖముంది అంతమున మోక్షమునందుదురు. సూర్యచంద్ర గ్రహణములందు, సంక్రాంతులు, పర్వకాలములు, ఏకాదశి మొదలగు తిథులందు స్నానము చేయువారు అనంత ఫలమునందగలరు. ఘటించిన సర్వకాలములందును స్నానమునర్చుట ప్రశస్తము. ఈ విధముగా గురుమూర్తి శిష్యులతో అమరజానది మహాత్మ్యమును చెప్పి అచ్చటికి ఉత్తరముగా కొద్ది దూరమున ఉన్న అశ్వత్థ వృక్షము వద్దకు శిష్య సమేతముగా వచ్చి, శిష్యులారా, ఈ అశ్వత్థము కల్పవృక్షము.
ఇచ్చటి తీర్థము మనోహర తీర్థము అనబడును. ఈ తీర్థమున స్నానమునర్చి అశ్వత్థమునకు పూజలు ప్రదక్షిణములు చేయువారికి మనోరథములనియు నెరవేరగలవు. నేనిప్పుడు ఈ అశ్వత్థ వృక్షమందు నివసించదా. నన్ను ఎవరు ఈ అశ్వత్థ వృక్షమందు ధ్యానించి పూజింతురో వారికి ఈ కలియుగమందున దర్శనమిచ్చదా అని చెప్పి అచ్చట ఉన్న సంగమేశ్వర శివాలయమునకు శిష్యులను తీసుకుని పోయి వారితో శ్రీశైలమున మల్లికార్జున వలె ఈ క్షేత్రమున సంగమేశ్వరుడు భక్తులకు అభీష్టములివ్వ సమర్థుడు అని చెప్పిరి. ఓ శిష్యులారా, ఈశ్వరునకు ప్రదక్షిణమునర్చిన వారికి అనంత ఫలము సిద్ధించును. ప్రథమమున నందీశ్వరునకు నమస్కరించి అచ్చటి నుండి చండీశ్వరుని వద్దకు పోవలను. చండీశ్వరునికి నమస్కరించి అచ్చటి నుండి మరలా సవ్యముగా నందీశ్వరుని చూచి అచ్చటి నుండి సోమసూత్రము సమీపించి తిరిగి నందీశ్వరుని వద్దకు వచ్చి అచ్చటి నుండి సోమసూత్రము చండీశ్వరుని దర్శించి శివుని వద్దకు రావలను. ఇట్లు చేయ ప్రదక్షిణము శివ ప్రదక్షిణము అనబడును. ఇట్లు మూడు ప్రదక్షిణములు పునర్చుటుచే పాపములన్నీ పోగలవు. నందీశ్వరుని వృషణముల మీద ఎడమ చేతిని ఉంచి కుడి చేతి అంగుష్ట తర్జనులతో నంది యొక్క రెండు కొమ్ములను స్పృశించి మధ్య నుండి శివుని చూడవలెను. ఇట్లు శివుని దర్శించువారు పుత్ర పౌత్రాభివృద్ధిని ధనధాన్య సమృద్ధిని కూడా పొందగలరు అని ఇట్లు సంగమేశ్వరుని మహిమ చెప్పి శిష్యులతో కూడా అచ్చటికి కొద్ది దూరమున గల వారణాసి అను తీర్థమును సమీపించి శిష్యులతో ఇట్లనెను. ఈ తీర్థము ఇచ్చటికి అర్ధక్రోశమును గల నాగేశమను గ్రామము నుండి బయలుదేరెను. దాని వృత్తాంతము చెప్పెద వినుడు అని ఈ విధంగా శిష్యులతో చెప్తున్నారు. మరి స్వామి శిష్యులతో ఆ క్షేత్ర మహిమ ఏమి చెప్పారో మనము రేపటి కథలో తెలుసుకుందామండి. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబర. ఓం అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. జయ గురుదత్త అండి. నమస్కారం.
అపహరించెను.